जय गुरुदेव। क्रिसमस, संक्रांति और जनवरी फर्स्ट तीनों को नज़र में रख के अभी ट्रैवलिंग बहुत होता है लेडीज लोगों को, इसलिए लाइट वेट के अंदर मूंगा कोटा, ये देखिए डिजिटल प्रिंट, मूंगा कोटा के ऊपर डिजिटल प्रिंट, साड़ी के नीचे ऐसा लटकन आएगा और साड़ी पूरा ऐसा आएगा। చూడండి, లైట్ వెయిట్లో ముంగా కోట శారీస్ తయారు చేసామండి. ఓన్లీ మనకి యాభై అరవై గ్రాముల చీర మాత్రం మీకు డైలీ యూజ్కి మాత్రం సూపర్గా ఉంటుంది ఐటమ్. అదిగోండి డిజిటల్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూసారా ఎలా ఉందో. ఇలా డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది, కింద సాటిన్ బార్డర్ వస్తుంది, దాని లోపల ఇట్లా మీకు జరీ ఫీక్వెన్స్ వస్తుంది. గుచ్చుకోదు చీర, చీర మీకు ఎట్టి పరిస్థితుల్లో గుచ్చుకోదు అనమాట. పూర్తిగా సాఫ్ట్గా ఉంటుంది, చాలా నైస్గా ఉంటుంది. ఓన్లీ యాభై గ్రాములేనండి చీర, తూకం వేసుకోవచ్చు మీరు. యాభై గ్రాముల్లో ముంగా కోట తీసుకొచ్చామన్నమాట. ఇది జైపూర్ ఐటమ్ అండి, జైపూర్ ఐటమ్ ఇది. చూడండి ప్రింట్ కూడా చూసుకుంటే మీకు డిజిటల్ ప్రింట్, కింద లటకన్ వస్తుంది. డిజైన్స్ కూడా ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అండి. పండగ స్పెషల్ ఐటమ్ అన్నమాట ఇది. క్రిస్మస్, సంక్రాంతి, జనవరి ఫస్ట్కి స్పెషల్ ఐటమ్. చూడండి ఎంత లైట్ వెయిట్ చీరలు అంటే డిజైన్స్ చూశారుగా మీరు, ఎంత అద్భుతమైన డిజైన్స్ ఉన్నాయో. ఇది ఓన్లీ ముంగా కోట అండి, గంజి పెట్టే పని లేదు. Daily washable, hand wash item, machine wash చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చూసుకోరా ఎలా డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ ఇచ్చారో ఒకసారి. రేటు కూడా చాలా తక్కువ అండి, చాలా తక్కువ రేట్లో మీకు ఇది తెప్పించాం. ఓన్లీ ఐదు వందల యాభై రూపాయలకి మీకు ముంగా కోట Kanaka mahalakshmi sarees Centre వాళ్ళు ఇస్తున్నారు. ఇప్పుడు షాప్ కాదండి ఇది, నైన్టీన్ ఫార్టీ టూ అప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ చేసాం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు number one item, branded item అమ్ముతాం. ఇవన్నీ బ్రాండెడ్ అవుట్లెట్ కేటలక్కలు అనమాట. ఇది సెట్ వైజ్ తెప్పిస్తే చాలా రేటు పడుతుందండి. మీకు ఐదు వందల యాభై రూపాయలకి ముంగా కోట చీరలు ఎవరెవరండి. చూసారుగా లైట్ వెయిట్, డైలీ వాష్ చేసుకోవచ్చు, ఏమవుదనమాట. ఒక రింగ్లో మీకు చీర బయటికి తీసేయచ్చు, అంత బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో. ఎట్టా మీరు నలిపినా కూడా క్లాత్కి ఏం కాదు, రఫ్ అండ్ టఫ్ వాడుకోండి, మీ ఇష్టం. మీ ఓపిక ఉన్నంతసేపు దీని మీద ట్రావెలింగ్ చేస్తున్నా కూడా మీకు అలుచట అనేది రాదు, అంత బాగుంటుంది అనమాట. డిజైన్స్ కూడా నువ్వు కట్టుకున్నా కూడా చాలా ఫ్రీగా ఉంటుంది. డైలీ వేర్ ఐటమ్ అనమాట. డైలీ యూజ్ कर लो आप, कैसा भी यूज कर लो, पूरा डिजिटल प्रिंट आ जाएगा। देखिए कलर बॉर्डर के ऊपर कलर प्रिंट कैसा आया, ये आइटम बोल रहे हैं मुंगा कोटा। इसे ब्लाउज भी देख लो, एकदम डिजिटल ब्लाउज। खाली सेलेक्टेड पीस आया, सेलेक्टेड लेडीज के लिए, ज्यादा नहीं आया माल, दस पंद्रह बीस पीस ही आया आपको। చూడండి చాలా సెలెక్టెడ్ పీస్లేనండి వచ్చింది మీకు. ఈ ఐటెం కావాలంటే Kanaka mahalakshmi Centre రావాల్సిందే, కొత్తపేట గాంధీ బొమ్మ దగ్గర, గుంటూరు అండి ఇది.
చూశారు కదా ఐటమ్, చూశారు కదా మీకు ముంగా కోట ఎంత చీప్లో ఇస్తున్నామంటే అంత డెడ్ చీప్ ఇస్తాం అనమాట. ఐటమ్ కూడా ఒక్కటి మించిన మీకు ఒకటి డిజైన్స్ ఉంటుందండి ముంగా కోటాలో. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధం లేదు. డైలీ యూజ్ లేడీస్కి, కొత్తగా చీరలు కట్టే వాళ్ళకి, స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది అనమాట. క్లాస్ లుక్ వస్తుంది అనమాట చీర, చాలా క్లాస్ లుక్. మొత్తం డిజిటల్ ప్రింట్లు, కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్. చూసారుగా ప్రింట్స్ కూడా మీకు ఒకటి మించిన ఒకటి ప్రింట్స్ అనమాట. ఇలాంటి ప్రింట్స్ మీకు Kanaka mahalakshmi sarees Centre మీకోసం, లే యూత్ జనరేషన్ కోసం ఎతికి ఎతికి తీసుకొస్తా అనమాట. ఎందుకంటే ఎవరి దగ్గర దొరకకూడదు. ఇవన్నీ నార్త్ ఇండియన్ స్టైల్స్ అడుగుతారు కదా మీరు, మార్వాడీస్ కట్టే చీరలని, నార్త్ ఇండియన్ స్టైల్ డిజైన్స్ అనమాట ఇవన్నీ. చూసారు ఎంత బాగున్నాయో డిజైన్స్, ఒకటి మించిన ఒకటి డిజైన్స్ అనమాట. ఇలాంటి నార్త్ ఇండియన్ స్టైల్ డిజైన్స్ కావాలంటే ఓన్లీ మార్వాడి షాపుల్లోనే దొరుకుతాయండి. మిగతా షాపుల్లో మీకు ఇలాంటి టేస్ట్ఫుల్ డిజైన్స్ మీకు దొరకవు. ఎందుకంటే మా దగ్గర ఆల్ రౌండ్ కస్టమర్స్ ఉన్నారు కాబట్టి అందరికి అనుకూలంగా డిజైన్స్ కూడా చూసుకొని చూడండి. డిజైన్ చూడండి అసలు ఎంత అద్భుతంగా ఉంది చూడండి. కట్టుకుంటే మీకు ఎంత హ్యాపీ ఫీల్ వచ్చిందంటే అంత హ్యాపీ ఫీల్ వస్తుంది అనమాట. చూసారా డిజైన్స్ కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ అండి. ఒక వయసు అని లేదు. Already Kanaka mahalakshmi sarees Centre sarees కట్టుకుంటే ఆటోమేటిక్ మీ వయసు కూడా డౌన్ అయిపోయింది అనమాట. మీరు యంగ్ జనరేషన్ లాగా ఫాస్ట్గా వెళ్ళిపోతారనమాట. అది అంత బాగుంటాయి క్వాలిటీస్ కూడా, మీకు చూసే పని లేదు. एक क्लास डिजाइन आपको मिल जा रहा है। देखो Kanaka mahalakshmi sarees Centre में आपसे एक से बढ़िया एक आइटम मिल आ गया है। इसका नाम है मुंगा कोटा। ये पूरा आने का जोधपुर का आइटम आता है, पूरा जोधपुर का माल है, एकदम light weight, only north Indian style. पूरा माल जोधपुर का बनता है, पूरा जोधपुर में बनता है आइटम। नंबर वन आइटम है, देख लीजिए। एक से बढ़िया एक आइटम, एक से बढ़िया एक आइटम आपको Kanaka mahalakshmi sarees Centre, Kothapeta, Guntur, Guntur का दुकान है, मारवाड़ी शॉप नाइनटीन फोर्टी टू। देख लीजिए डिजाइन देख लीजिए कैसा है। नंबर वन डिजाइन में आ चुका है आपको मुंगा कोटा के अंदर। देख लो, एक से बढ़िया एक డిజైన్, एक से बढ़िया एक డిజైన్. చూడండి, ఒక్కటి మించిన ఒకటి డిజైన్స్ అండి. మీకు అద్భుతమైన ప్రింట్స్ అండి. మీరు ఎక్కడ తిరిగినా కూడా నార్త్ ఇండియన్ స్టైల్ దొరకదు. నార్త్ ఇండియన్ స్టైల్ దొరకాలంటే నార్త్ ఇండియన్స్ దగ్గరికే వెళ్ళాలి. వాళ్ళకి ఏంటంటే ఆ కస్టమర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు తెప్పిస్తారు. మిగతా వాళ్ళు తెప్పియాలంటే మళ్ళీ వాళ్ళకి సేల్ అవ్వదు. అంత అద్భుతమైన డిజైన్స్ ముంగా కోట జోధ్పూర్ ఐటమ్ ఇది. లైట్ వెయిట్ అన్నమాట, లైట్ వెయిట్. చూడండి, ఇలాంటి ఐటమ్స్ కావాలంటే Kanaka mahalakshmi sarees Centreకి రండి. నంబర్ వన్ ఐటమ్ చూపిస్తాం. ఇంకా మించిన చాలా ఐటమ్ రోజుకు రోజు అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు. ఈ ఐటమ్స్ కావాలంటే Kanaka mahalakshmi sarees Centreకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి. ఏంది, thank you for customers. And link కూడా జా వాట్సాప్ లింక్ కూడా దీనిలోనే ఇస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు జాయిన్ అవ్వండి. ఎప్పటికప్పుడు కొత్త అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Thank you అమ్మా.